V two news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రం ఇండోర్ స్టేడియం భవనం ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. క్రీడాకారుల కోసం ముప్పై మూడు లక్షలతో నిర్మించినట్టు వెల్లడి. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్ష సమావేశం, సమస్యలపై అధికారులతో చర్చ. srikalahasti లో ముగిసిన గిరి ప్రదక్షిణ, సాంప్రదాయబద్ధంగా జరిగిన ఎదురు సేవా కార్యక్రమం, స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో కొనసాగుతున్న మంత్రి ఫ్యామిలీ వివాదం, చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన మంచు మనోజ్. srikalahasti ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గల ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రం ఇండోర్ స్టేడియం భవనాన్ని M L A Bojjala Sudheer Reddy, SAAP chairman Ravi Naidu సంయుక్తంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి షటిల్ కోర్టులో క్రీడలు సరదాగా ఆడారు. srikalahasti ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గల ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రం ఇండోర్ స్టేడియం భవనాన్ని M L A Bojjala Sudheer Reddy, SAAP chairman Ravi Naidu సంయుక్తంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి షటిల్ కోర్టులో క్రీడలు సరదాగా ఆడారు. ఈ సందర్భంగా M L A Bojjala Sudheer Reddy, SAAP chairman Ravi Naidu మాట్లాడుతూ srikalahasti లోని ఎస్వి డిగ్రీ ప్రభుత్వ కళాశాలలో ఉన్న ఇండోర్ స్టేడియం గత ప్రభుత్వంలో శిథిలావస్థకు చేరుకుందని అన్నారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాన్ని నేడు ముప్పై మూడు లక్షల వ్యయంతో నిర్మించి ఇండోర్ స్టేడియంను ప్రారంభించామని తెలిపారు. తద్వారా క్రీడాకారులకు క్రీడలు ఆడి వారు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఈ క్రీడా ప్రాంగణము దోహదపడుతుందని తెలియజేశారు. త్వరలోనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న క్రీడా మైదానంలో మినీ స్టేడియం నిర్మాణం చేపట్టే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని వెళ్లి కార్యాచరణ చేపడతామన్నారు. srikalahasti నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమ యాజమాన్యం క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా క్రీడాకారులను దత్తత తీసుకోవాలని, సిఎస్ఆర్ ఫండ్స్ తో క్రీడా మైదానాల అభివృద్ధికి దోహదపడాలని వారు పరిశ్రమ వేతనాలకు పిలుపునిచ్చారు. ప్రతి క్రీడాకారుడు జాతీయ స్థాయిలో ఆడి దేశానికి మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా ఈ క్రీడా ప్రాంగణం మరియు ఇండోర్ స్టేడియం దోహదపడుతుందని తెలియజేశారు. చేసిన ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రం ఇండోర్ స్టేడియంలో నెలకు వెయ్యి రూపాయలకే షటిల్ కోర్టులో ఆడేందుకు అవకాశం మరియు ఐదు వందల రూపాయలతో జిమ్ ట్రైనింగ్ అయ్యే విధంగా ఇక్కడ ఎంట్రీ ఫీజులు నియమించామని తెలియజేశారు. ఇక ఆరోగ్య నియమావళితో శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుకునేందుకు యోగా సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, అనిల్ కుమార్, మినరల్ రవి, సుబ్బయ్య, చెంచయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రావాలా?
Lakshmi.
రా విజయనా
Sir, right sir.
జరిపోయింది. రేపటి నుంచి కూడా లేదా కూడా అదే పొట్టగంట వెళ్ళిపో, సిక్స్ ప్యాక్ రావాలి. ఓకే జరగబెట్టు. ఆడారు, నేషనల్ లెవెల్ ఆడారు, కానీ ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ పోలా. ఎందుకంటే వాళ్ళకి ఆ సౌకర్యాలు లేవు కాబట్టి, కోచింగ్ లేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు మనం మన డిసిషన్ ఇస్తున్నామంటే ఒక పిల్లలకి కావచ్చు, యంగ్స్టర్స్కి కావచ్చు, కోచింగ్ అనేది పెడతాం. కోచింగ్ అనేది పెట్టి ర్యాకెట్స్ అనేది కొన్ని కొన్ని అవైలబిలిటీ పెట్టి ఇనిషియల్గా కొద్దిగా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ పెట్టి, అట్నే Aerofit is number one gym as everybody knows. Gym చేసే వాళ్ళకి అందరూ తెలుస్తుంది. ఏరోఫిట్ అనేది దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షలు పెట్టి ఎక్విప్మెంట్ మొత్తం తెప్పించారు షాప్ చైర్మన్ గారు. అది లోపలంతా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అతనే యోగా యోగా కూడా ఇక్కడ ఈ ఈ రోజు ఈ కాలంలో ఉన్న ప్రెషర్స్కి, ఈ కాలంలో ఉన్న ఫ్రస్ట్రేషన్స్కి, ఈ కాలంలో ఉన్న అలసటలకి, మనకున్న ఉరుకులు పరుగుల జీవితంలో ఒక అలసట, బ్రెయిన్కి రిలాక్సేషన్ కావాలంటే యోగా is must. దాన్ని కూడా మరి రవి గారు ఆలోచన చేసి ఓ యోగా రూమ్ అన్ని క్రియేట్ చేసి మ్యాట్స్ అవన్నీ తెప్పించి అవన్నీ రెడీ చేస్తున్నాం. అట్నే నెక్స్ట్ విజన్ వచ్చే, అంటే ఇప్పటికే అనుకున్నా కానీ కొద్దిగా డిలే అయింది, వచ్చే ఒక ఫైవ్ మంత్స్ టార్గెట్ పెడదాం. వచ్చే ఐదు నెలల్లో state of the art cricket ground దీన్ని చేస్తాం. ముందుండేది క్రికెట్ గ్రౌండ్ ఇవన్నీ ఒకసారి ఈరోజు తీసుకోండి. నేను నేను అన్నీ చెప్తా ఉన్నా. మధుసూదన్ రెడ్డి పాత ఎమ్మెల్యే ఏం చేసినాడు, నాడు నేడు అని చెప్పి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడే చూపించినాడు. మనం ఇక్కడిక్కడే చూపిస్తాడు. కాబట్టి మీరందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మనం ఏమేమి డెవలప్మెంట్ చేస్తామో, హాస్టల్ ఏ రకంగా డెవలప్ చేసామో పాతవి చూపించండి, కొత్తవి చూపించండి, ఇది ఇదే ఏ రకంగా డెవలప్ చేసామో పాతవి కొత్తవి చూపించండి, ఏ రకంగా రోడ్ చేస్తా ఉన్నాము, ఏ రకంగా డెవలప్ చేస్తున్నాం, ఏ రకంగా temple డెవలప్మెంట్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ ఎప్పటి నుంచో ఈ ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ నాయకులు ఏ రకంగా ఆక్యుపై చేసి అన్ని రిమూవ్ చేస్తాం, అన్ని కూడా చూపించాను.
ఆ ఏదో ఆడుతా ఆడుదామా ఆంధ్ర అని చెప్పి ఆంధ్రాతో ఆడుకున్నారు.
ఆడుదామా ఆంధ్ర.
ఆటలతో ఆడుకోలే, ఆటలతో ఆడుకున్నారు, ఆడదాం ఆడదాం ఆంధ్ర అని చెప్పి. దాంట్లో మొన్న రవితో మాట్లాడుతుంటే వీరు చెప్తున్నారు దగ్గర దగ్గర రెండు వందల కోట్ల పైన చిల్లర, రెండు వందలు కాదు, నాలుగు వందలు, ఎంతది
Almost one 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 nine అన్న, plus C M cup పేరుతో అదొక నలభై కోట్లు.
one one nine అది చూడు, అంటే నూట యాభై కోట్లు. నా తప్ప రెండు వందల కోట్లు కాదు, కానీ కరెక్ట్ చెప్పాడు, వన్ వన్ నైన్ క్రోర్స్ దీంట్లో ఆంధ్రాతో ఆడుకొని సీఎం కప్ అని చెప్పి ఇంకో నలభై కోట్లు, ఆ కప్పు నలభై వేలు చేయదు, దాంట్లో నలభై కోట్లు పెట్టుకొని ఈ రకంగా చేసి తినేసి తినేసారట. దాన్ని అన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నారు చైర్మన్ గారు. సో వచ్చే రోజుల్లో కాళహస్తిలో నా టార్గెట్ ఒకటేపా, మనం కాళహస్తిలో ఉన్నామా లేకుంటే ఎక్కడన్నా ఫారెన్లో ఉన్నామా?
ఎట్టబడి ప్లేయర్స్ని అడాప్ట్ చేసుకొని మేము కూడా ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల్ని, పారిశ్రామిక రంగాన్ని ఇక్కడ ఈ ఇదే కాళహస్తి నియోజకవర్గంలో చాలా మంది వ్యాపారస్తులుగా దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నారు. అదేవిధంగా ఇదే కాళహస్తి నియోజకవర్గంలో ఎక్కడ విశాఖపట్నం తర్వాత ఈ రాష్ట్రంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం తర్వాత అన్ని కని అన్ని పరిశ్రమలు అన్ని పెట్టుబడులు వచ్చింది ఆ రోజు మంత్రిగా ఉన్న గోపాలకృష్ణ రెడ్డి అన్న గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాళహస్తి నియోజకవర్గంలో నిన్న కూడా లోకేష్ గారు మాట్లాడుతూ నీ కాళహస్తి నియోజకవర్గం the best, అన్నిటికన్నా మించిన నియోజకవర్గాన్ని సుధీర్ అన్నకి నిన్న మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. నీకున్నంత ఫెసిలిటీస్, ఇన్ని కంపెనీస్, ఆ రోజు మీ నాన్నగారు ఇవన్నీ మాట్లాడుకుంటే ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎన్ని డిస్కషన్ అంటే కాళహస్తిని ఏ విధంగా డెవలప్ చేయాలంటే ఆ విధంగా డెవలప్ చేసుకోవచ్చు. పారిశ్రామికవేత్తలను కూడా విజ్ఞప్తి చేస్తాం. ఇక్కడ మీకు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం ఆ రోజు మంత్రిగా ఉన్న గోపాలన్న కావచ్చు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కరెంట్ లైన్ అయినా రోడ్లు అయినా ఏది ఉంటే అది టక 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 పనిచేసి మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద క్రియేట్ చేసిన తర్వాత ఈ ప్రాంతానికి చేయాల్సిన బాధ్యతగా మీ మీద కూడా ఉంది. కాబట్టి ఇటు సిఎస్ఆర్ ఫండ్ అయినా, ప్లేయర్ అడాప్టేషన్ అయినా, గేమ్ అడాప్టేషన్ కి మీరు ముందుకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు విజ్ఞప్తి చేస్తాం. మేము కూడా ఇంతకుముందు కూడా క్రీడాకారులు కూడా అప్పీల్ చేస్తున్నాం, స్పోర్ట్స్ అథారిటీ మీ అందరి కోసం ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా srikalahasti నియోజకవర్గంలో మల్టీపర్పస్ యూజేజ్ కోసం ఎంత ఖర్చు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఉపయోగించుకోవాలి.
srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యాలయంలోని ప్రాంగణాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మున్సిపల్ వాహనాలకు మరమ్మతులు చేయించాలని పలు సూచనలు చేశారు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యాలయంలోని ప్రాంగణాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మున్సిపల్ వాహనాలకు మరమ్మతులు చేయించాలని పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యాలయంలో వివిధ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. మున్సిపల్ మొండి బకాయిలు వసూలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నోటీసులు అందజేసి కట్టని వారిపై తగు చర్యలు తీసుకోవాలన్నారు. శివరాత్రికి పట్టణాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దుతామన్నారు. కేబుల్ వైర్లను అండర్ గ్రౌండ్ కింద తీసుకోవాలని కేబుల్ యాజమాన్యానికి తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గిరికుమార్, టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, కాసరం రమేష్, నెమలూరు బుజ్జి, ఢిల్లీ బాబు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ మున్సిపాలిటీ పనిచేసే స్టాఫ్ వాళ్ళకు కూడా కొన్ని చైర్స్ కావచ్చు, ఎక్విప్మెంట్స్ కావచ్చు, గ్లాస్ కావచ్చు, విండోస్ కావచ్చు, ఏసీలు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏమేమి సౌకర్యాలు వాళ్ళకి ప్రొవైడ్ చేయాలో ఇది ఒకటి తీసుకున్నాం. ఇంకోటి వచ్చేసి చాలా రోజుల నుంచి ఎవరైతే పన్నులు కట్టలేదో ఆ పన్ను కట్టలేని వాళ్ళకి ఇమ్మీడియట్గా నోటీసులు వస్తాయి. ఆ పన్నులు కట్టకుండా ఉంటే కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇన్ని రోజులు టైం ఇవ్వబడుతుంది, ఆ నోటీసులో ఉంటుంది. ఆ అన్ని రోజుల లోపల కానీ మీరు పన్ను కానీ లేదా వాటర్ ట్యాక్స్ కానీ ఇంకోటి ఏం కట్టకపోతే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. చర్యలు ఏ రకంగా ఉంటాయంటే మరి వాళ్ళు ఎలక్ట్రిసిటీ కట్ చేయడము, వాటర్ కట్ చేయడము చేస్తాం. దీంట్లో ఒక ఇరవై పర్సెంట్ పేదవాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ విఎంపల్లి కావచ్చు, ఎంఎం వాడు కావచ్చు, ఇంకోటి ఇంకోటి నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోం. దాని గురించి గవర్నమెంట్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏ రకంగా సాయం చేయొచ్చు అది కూడా ఆలోచన చేస్తున్నాం. కానీ విత్ ప్యానలింగ్ పెట్టు అవన్నీ కూడా అప్గ్రేడ్ చేయమని చెప్పాం. అట్లనే వచ్చే పదిహేను రోజుల్లో ఎంట్రన్స్ శివరాత్రి ఉంది ఉంది కాబట్టి ఆ డివైడర్స్ అన్నీ కూడా అక్కడంతా కూడా రెడీ చేయడం, ప్లాంటేషన్ చేయడం, ఆ పక్కనంతా కూడా క్లీనింగ్ అవన్నీ చేయడం కూడా మున్సిపాలిటీ దాని మీద వాళ్ళ కింద వస్తుంది. కానీ అట్లనే దయచేసి నేను పర్సనల్గా ఈ కేబుల్ వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా, మధ్యలో పోల్ టు పోల్ కేబుల్స్ ఉన్నాయి, దయచేసి అవన్నీ కూడా ఇప్పుకోండి. ఎందుకంటే కట్ చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది పడతారు. కేబుల్ వాళ్ళకి ముందే చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మీకు చెప్పలేదు అవని అంటారు. అవన్నీ కూడా రెడీ చేస్తున్నాం. కింద నుంచి పైప్ వేస్తాము, ఆ కేబుల్స్ అన్నీ కూడా పైప్ నుంచి చేసుకుంటే మన చూడడానికి కాళహస్తి కూడా ముచ్చటగా చక్కగా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.
Srikalahasti M L A Bojjala Sudheer Reddy గురువారం పదమూడు పద్నాలుగు వార్డు సచివాలయాలను ఆకస్మిక తనిఖీ చేపట్టారు. సచివాలయ సిబ్బంది ఎవరూ లేకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. సిబ్బంది పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన సచివాలయ సిబ్బంది గైహాజరు కావడం సరైన పద్ధతి కాదన్నారు. వ్యవస్థ మార్పుకై సచివాలయ ఉద్యోగులు దోహదపడాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పైనుంచి నువ్వు రావాలి, వాళ్ళు వచ్చేది కాదు, వచ్చి దగ్గరుండి నాకు కరెక్ట్గా. ఇప్పుడు అది కూడా ఇంకోటి, ఇది లోపల ఏముంది అట్లా లోపల అప్పుడు కట్టించిన బాత్రూమ్ అవన్నీ క్లీనింగ్ చేసి మొత్తం నాకు మధ్యలో ఒకటి లేకుండా
కైలాసనాథుడు శ్రీకాళహస్తీశ్వరుడు గిరి ప్రదక్షిణ ఉత్సవం ముగించుకొని శ్రీకాళహస్తిలోని ఎదురు సేవ మండపానికి చేరుకున్నారు. ఎదురు సేవ మండపం వద్ద దేవస్థానం అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవార్లకు అపూర్వ స్వాగతం పలికారు. ఎదురు సేవ మండపంలో స్వామి అమ్మవార్లకు విశిష్ట దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లకు విశిష్ట నైవేద్యాలు సమర్పించి హారతులు పట్టి భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. దక్షిణ కైలాసనాథుడు శ్రీకాళహస్తీశ్వరుడు దేవరి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవితో కలిసి బుధవారం ఉదయం కైలాసగిరి ప్రదక్షిణ ఉత్సవంకు తరలి వెళ్లారు. సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉత్సవం పూర్తి చేసుకుని బుధవారం సాయంత్రానికి srikalahasthi సుఖ బ్రహ్మ సమీపంలోని ఎదురు సేవ మండపానికి చేరుకున్నారు. స్వామి అమ్మవార్లకు ఎదురు సేవ మండపం వద్ద ఆలయ E O Bapireddy, deputy O Krishna Reddy, temple inspector Hari Yadav తదితరులు నేతృత్వంలో వేలాదిగా భక్తులు అపూర్వ స్వాగతం పలికారు. భక్తులు రంగువలికలు తీర్చిదిద్ది అరటి మామిడి తోరణాలతో సింగారించి తమ చెంతకు వచ్చిన సర్వేశ్వరుడికి కర్పూర హారతులు పట్టి స్వాగతం పలికారు. ఎదురు సేవ మండపాన్ని దేవస్థానం ఆధ్వర్యంలో విశేష పుష్పాలంకరణతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఎదురు సేవ మండపంలో జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు, ఊరందూరు నీలకంఠేశ్వర స్వామి ఉత్సవ మూర్తులను కొలువు తీర్చారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు శాంతి ఉపశమనం పూజలు చేసి విశేష దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఎదురు సేవ మండపం వద్దకు అధిక సంఖ్యలో చేరుకున్న భక్తులు స్వామి అమ్మవార్లు దివ్య మంగళకర స్వరూపాలను తిలకిస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్వామివారి నామస్మరణ చేస్తూ అత్యంత భక్తి ప్రభక్తులతో తాము తెచ్చిన నైవేద్యాలు నివేదిస్తూ హారతులు బట్టి భక్తితో ప్రణమిల్లారు. ఎదురు సేవ మండపం నుంచి స్వామివారు srikalahasthi ఆలయానికి వైభవంగా బయలుదేరారు. స్వామివారి వెంట వేలాది మంది భక్తులు కైలాస ప్రదక్షిణ ముగించుకొని ఆలయానికి చేరుకున్నారు. srikalahasthi పోలీసులు గిరి ప్రదక్షిణ ఉత్సవంకు పటిష్టమైన బందోబస్తు కల్పించారు. ఎదురు సేవ మండపం నుంచి ఆలయం వద్దకు స్వామివారు చేరుకునే వరకు విడిది మండపాల వద్ద స్థానిక భక్తులు, స్వచ్ఛంద సంస్థలు ప్రసాదాల పంపిణీ నిర్వహించారు.
Srikalahasti ఈశ్వర ఆలయంలో బుధవారం గిరి ప్రదక్షిణ ముగింపు సందర్భంగా రాత్రి పట్టణంలో అంగరంగ వైభవంగా స్వామి అమ్మవార్ల గ్రామోత్సవాన్ని నిర్వహించారు. స్వామి అమ్మవార్లతో పాటు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం పయనించిన భక్తుల వెంట రాగా సంప్రదాయ మేళ తాళాలు, తప్పెట్ల మోతతో, కేరళ వాయిద్యాల మోతతో దద్దరిల్లింది. srikalahasti శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో బుధవారం గిరి ప్రదక్షిణ ముగింపు సందర్భంగా రాత్రి పట్టణంలో అంగరంగ వైభవంగా స్వామి అమ్మవార్ల గ్రామోత్సవాన్ని నిర్వహించారు. స్వామి అమ్మవార్లతో పాటు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం పయనించిన భక్తుల వెంట రాగ సంప్రదాయ మేళ తాళాలు, తప్పెట్ల మోతతో, కేరళ వాయిద్యాల మోతతో దద్దరిల్లింది. స్వామి అమ్మవార్ల ఉత్సవాన్ని temple shed inspector Sudarshanam Naidu పర్యవేక్షణలో సాగింది. ఈసారి ఉత్సవాల్లో ఈఓటీ బాపిరెడ్డి భక్తులు తిలకించే రీతిలో సమయ పాలనను పాటించారు. దాంతో ఉదయం గిరి ప్రదక్షిణ, రాత్రి గ్రామోత్సవం ఎంతో ఆకర్షణీయంగా మారింది. ఈ కార్యక్రమంలో E O Bapireddy, deputy E O Krishnareddy, temple superintendent Nagabhushanam Yadav, A E O Lokesh Reddy, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదో యుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూప దీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
విద్యార్థుల్లో పరీక్షపై ఉన్న భయ ఆందోళనను పోగొట్టే విధంగా విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ నెల పదిహేనవ తేదీన పరీక్ష పే చర్చ కార్యక్రమం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల నుంచి ఎనిమిది పాఠశాలలు srikalahasti మండలంలోని ఊరందరూ పాఠశాల జెడ్పీ హై స్కూల్ ఎంపికైంది. తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి శ్రీకర్ ఆయనకు గైడెన్సీ ఉపాధ్యాయులుగా ఇదే పాఠశాలకు చెందిన గణిత ఉపాధ్యాయులు శ్రీనివాసులు ఎంపికయ్యారు. విద్యార్థుల్లో పరీక్షపై ఉన్న భయాందోళనను పోగొట్టే విధంగా విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ నెల పదిహేనవ తేదీన పరీక్షపై చర్చ కార్యక్రమం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల నుంచి ఎనిమిది పాఠశాలలు ఎంపిక కాగా ప్రకాశం, chittoor, కడప, కర్నూలు, అనంతపురం ఉమ్మడి జిల్లాల నుంచి srikalahasti మండలంలోని ఊరందరూ పాఠశాల జెడ్పీ హై స్కూల్ ఎంపికైంది. తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి శ్రీకర్ ఎన్నికయ్యాడు. ఆయనకు గైడెన్స్ ఉపాధ్యాయులుగా ఇదే పాఠశాలకు చెందిన గణిత ఉపాధ్యాయులు శ్రీనివాసులు పరీక్షపై చర్చ కార్యక్రమానికి ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా విద్యార్థి శ్రీకర్ మాట్లాడుతూ srikalahasti మండలంలోని ఊరందరూ గ్రామాల్లోని జెడ్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నానని తెలిపాడు. తమ పాఠశాలలో నిర్వహించిన పరీక్షపై చర్చ కార్యక్రమంలో వంద శాతం తన పాఠశాల ఉపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు రిజిస్టర్ చేసుకోవడంతో ప్రకాశం, chittoor, కర్నూలు, అనంతపురం ఉమ్మడి జిల్లాల నుంచి తాను ఒక్కరినే ఎన్నికవ్వడం, తనకు గైడెన్స్ ఉపాధ్యాయులుగా తమ పాఠశాలకు చెందిన గణిత శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీనివాసులు ఎన్నికవ్వడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ పరీక్షపై చర్చ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోదీతో పరీక్షల పట్ల తనకున్న పలు అనుమానాలను, అంశాలను వారికి తెలియజేసి వారి వద్ద అమూల్యమైన సలహాలు, సూచనలు తీసుకొని తను భవిష్యత్తులో ఆ సలహాలను, సూచనలను పాటిస్తూ తన ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి సహకారం చేసుకుంటానని తెలియజేశారు. తనకి అవకాశం కల్పించిన కేంద్ర ప్రభుత్వం మరియు ప్రధాని నరేంద్ర మోడీకి విద్యార్థి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గణిత శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీనివాసులు మాట్లాడుతూ పరీక్షపై చర్చ కార్యక్రమంలో ఆరు ఉమ్మడి జిల్లాల్లో తమ పాఠశాల ఎన్నికై తన విద్యార్థి పరీక్షపై చర్చ కార్యక్రమంలో పాల్గొంటున్న శ్రీకర్కు గైడెన్సీ ఉపాధ్యాయుడిగా ఎన్నుకోవడం సంతోషంగా ఉందంటూ తన విద్యార్థి శ్రీకర్ పరీక్షపై చర్చ కార్యక్రమంలో మరింత చురుకుగా పాల్గొని తనకున్న పరీక్షలపై అనుమానాలను నివృత్తి చేసుకునే విధంగా తనకు మంచి శిక్షణ ఇస్తానని తెలియజేశారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు రాజ్కుమారి మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన విద్యార్థుల పరీక్షలపై భయాన్ని పోగొట్టే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం నిర్వహించనున్న పరీక్షపై చర్చ కార్యక్రమంలో ఉమ్మడి ఆరు జిల్లాల నుంచి తమ పాఠశాలలోని విద్యార్థిని ఉపాధ్యాయులు ఎన్నికవ్వడం సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేశారు. చంద్రగిరి గ్రామ దేవత శ్రీ మూలస్థానమ్మ ఎల్లమ్మ వారికి స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే దంపతులు పాల్గొన్నారు.
చంద్రగిరి గ్రామ దేవత శ్రీ మూలస్థాన ఎల్లమ్మ సంక్రాంతి ఉత్సవాలలో భాగమైన కొండ చుట్టూ తిరునాళ్ల సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, సుధారెడ్డి దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రతి ఏడాది కొండ చుట్టూ తిరునాళ్లకు తిరుమల tirupati దేవస్థానం నుంచి మూలస్థాన ఎల్లమ్మ వారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా గురువారం చంద్రగిరి పాతపేటలోని పురాతన కాలం నుంచి పూజలు అందుకుంటున్న కోదండరామస్వామి వారి ఆలయం నుంచి ఎమ్మెల్యే దంపతులు పట్టు వస్త్రాలను తీసుకుని బ్యాండ్ మేళాలు, కేరళ వాయిద్యాలు నడుమ కోలాటాలు, చెక్కల భజనలు ముందుకు సాగుతుండగా ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులకు మేళతాళాల మధ్య పూర్ణ కుంభంతో ఆలయ అర్చకులు, ఈవో, ఉత్సవ కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. సారిని ఉత్సవ కమిటీకి అందజేశారు. అమ్మవారి ఆలయంలో ఎమ్మెల్యే దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి దర్శనం అనంతరం ఎమ్మెల్యే పులివర్తి నాని దంపతులను ఆలయ అర్చకులు ఆశీర్వదించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి, ఉత్సవ కమిటీ చైర్మన్ తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ చంద్రగిరి రాములవారి ఆలయం నుంచి అనేక సంవత్సరాలుగా సంక్రాంతి సందర్భంగా నిర్వహించే కొండ చుట్టూ మహోత్సవం నాడు శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అమ్మవారి కృపా కటాక్షాలతో చంద్రగిరి ప్రాంతం అభివృద్ధి చెందగలదని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రగిరిలో నిర్వహించే కొండ చుట్టూ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించాలని ఉత్సవ కమిటీని కోరారు. కొండ చుట్టూ మహోత్సవం నాడు వాహనం మోసేవారికి గత ఆలయ కమిటీ మీటింగ్ లో చెప్పిన విధంగా అరవై మందికి బట్టలను ఎమ్మెల్యే నాని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో మమత, ఉత్సవ కమిటీ చైర్మన్ మొక్కల చంద్రశేఖర్ రెడ్డి, కమిటీ సభ్యులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అధికారులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. తన కూతురుతో మొదటి సంక్రాంతి కూడా చేసుకొనివ్వకుండా చేశారని సినీ నటుడు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల చైర్మన్ మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ చంద్రగిరి పోలీస్ స్టేషన్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ ప్రసాదరావు, సిఐ సుబ్బరామిరెడ్డిలకు ఫిర్యాదు చేశారు. తన కూతురుతో మొదటి సంక్రాంతి కూడా చేసుకోనివ్వకుండా చేశారని సినీ నటుడు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల చైర్మన్ మంచు మోహన్ బాబు చిన్న కుమారుడు మంచు మనోజ్ చంద్రగిరి పోలీస్ స్టేషన్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ ప్రసాదరావు, సిఐ సుబ్బరామిరెడ్డిలకు ఫిర్యాదు అందజేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద గురువారం మధ్యాహ్నం మంచు మనోజ్ తన సతీమణి భూమ మౌనికతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి వచ్చానని చెప్పారు. అయితే సంక్రాంతి జరుపుకునే అదృష్టాన్ని నాకు దూరం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నా కుటుంబంలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని గాని, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ ను గాని, ఎమ్మెల్యే పులివర్తి నానితో పాటు ఎవరిని తాను అడగలేదని చెప్పారు. మంత్రి నారా లోకేష్ ని మర్యాదపూర్వకంగా కలవడానికి మాత్రమే తెలిపారు. తమ కుటుంబంలో మాట్లాడుకుంటే సర్దుకుపోయే సమస్యలు మాత్రమే ఉన్నాయన్నారు. నా ఫోటోలు ఉన్న ఫ్లెక్సీలను తొలగించడం, తిరగకూడదని బెదిరించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దలైన అవ్వాతాతల సమాధుల వద్దకు వచ్చాను కానీ సమస్యలు సృష్టించడానికి రాలేదని చెప్పారు. వారు నాపై తప్పుడు ఫిర్యాదు చేశారని మండిపడ్డారు. ప్రెస్ మీట్ చివరిలో కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ మంచు మనోజ్ కన్నీటి పర్యంతమయ్యారు. మనోజ్ ను చూసి ఆయన సతీమణి భూమా మౌనిక తట్టుకోలేక కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు.
మంచు మనోజ్ అనుచరులు పళని వినాయకులు తమ పైన విద్యానికేతన్ వద్ద భౌతిక దాడులు జరిగాయని చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రం ఇండోర్ స్టేడియం భవనం ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. క్రీడాకారుల కోసం ముప్పై మూడు లక్షలతో నిర్మించినట్టు వెల్లడి. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్ష సమావేశం, సమస్యలపై అధికారులతో చర్చ. srikalahasti లో ముగిసిన గిరి ప్రదక్షిణ, సాంప్రదాయబద్ధంగా జరిగిన ఎదురు సేవ కార్యక్రమం, స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో కొనసాగుతున్న మంత్రి ఫ్యామిలీ వివాదం, చంద్రగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన మంచు మనోజ్. ఇది వాల్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.